Hi friends, welcome back to Shobana Vlogs. ఈరోజు మీకు చెరువు కట్ట పైన ఉన్న గుళ్ళు చూపిస్తానండి నేను. చుట్టూ ఎంతో అందమైన కొండలు. ఇక్కడ ఈరోజు ఆషాఢ మాసం మంగళవారం కదా, అందుకే చాలా రష్గా ఉన్నారు. మా ఊరు చెరువు కట్ట ఇదే అండి. చుట్టూ కొండల మధ్యన ఉంది. ఈరోజు ఎల్లమ్మ జాతర ఉంది ఇక్కడ. సో అందుకే చాలామంది జనాలు వెళ్తున్నారు, దర్శనం చేసుకుని వస్తున్నారు. వెళ్ళటానికి అయితే అవుతుందో లేదో. ఇదే చెరువు కట్ట వినాయకుడు అండి. చాలామంది ఆటోలో, బైక్స్లో వెళ్తున్నారు ఎల్లమ్మ కొండకైతే. చాలా ట్రాఫిక్ అయితే ఉంది, వెళ్ళటానికి అవుతుందో లేదో. ఎల్లమ్మ కొండకి వెళ్తున్నారు వీళ్ళంతా కూడా. ఇక్కడైతే ఆషాఢ మంగళవారం ఇలా ఉంటుంది ఆదోనిలో.
కార్లు కూడా పోలేదు, కార్లు పడ్డాయి. వారం ఉంది.
చాలా రష్ ఉండడం వల్ల మేము వెళ్ళలేకపోతున్నాం. సో ఇదే మా చెరువు కట్ట హనుమాన్ ఆంజనేయ స్వామి గుడి ఇది. రిటర్న్ వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకుని వెళ్తారు వెళ్ళేవాళ్ళు. సో ఈ రోజుకి ఈ వీడియో ఇంతే అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.